విద్యార్థి బస్సు ఏర్పాటు చేసేంత వరకు సిగ్గో సిగ్గు విద్యార్థులకు బస్సు కల్పించలేకపోవడం అంటే, సిగ్గో సిగ్గు విద్యార్థులకు బస్సు కల్పించలేకపోవడం అంటే, సిగ్గో సిగ్గు విద్యార్థులకు బస్సు కల్పించలేకపోవడం అంటే వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత. ఒక బస్సు వస్తుంది ఆరు ఆరున్నరకు ఆ మధ్యలో ఓ బస్సు వస్తుంది, ఆ బస్సుకు రావచ్చు కదా, మీరు ఏమైనా అమ్మాయిలు అంత నిదానంగా రెడీ కావడానికి అనే విధంగా ఆయన మాట్లాడడం జరుగుతుంది. ఏదైతే పల్లెటూరులో చిన్న చిన్న గ్రామాల్లో ఉండే ప్రజలు వాళ్ళు ఆరు గంటలకే లేచి పనులకు పోవడం కానీ ఇవి ఇవన్నీ విధంగా జరిగే క్రమంలోన విద్యార్థులే అన్ని పనులు ఇంట్లో ఉండే పనులు అన్ని చేసుకొని వాళ్ళ విద్యాభ్యాసం చేయడానికి అక్కడ నుంచి ఎన్నో కష్టాలు పడి రావడం జరుగుతుంది. వీళ్ళు చూసిన వీళ్ళు చూసినట్టయితే చాలా దారుణంగా ఆయన డిపో మేనేజర్ గారు ఇప్పటికీ ఏదైనా మాట్లాడితే చాలు మేము ఆ ఊరికి బస్సు విద్యార్థి బస్సు కల్పించాలంటే మీరు ఖచ్చితంగా ఆ ఊరికి రోడ్డు వేయండి అనే విధంగా మాట్లాడడం జరుగుతుంది. ఈ ఈ అధికారులు కూడా ఎలా ఉన్నారంటే నిమ్మకు నీరెత్తిన విధంగా ఏదైతే మేము ఏ విద్యార్థి విద్యార్థి సంఘాలు కానీ ఎవరైనా కానీ ఏదైనా సమస్య ఉందని వస్తే వీళ్ళకి ఏ పని లేదు, ఊరికినే తూతూ మంత్రంగా వచ్చి మాట్లాడుతున్నారనే విధంగా మాట్లాడడం ఇది భావ్యం కాదు. ఏదైనా సమస్య ఉంటేనే విద్యార్థుల పట్ల మాట్లాడే అవకాశంగా వస్తాం కానీ ఊరికూరికే చిన్న చిన్న సమస్యల మీద మేము వచ్చి ఏదో ఫోకస్ కావడానికి విధంగా మేము రామని తెలియజేస్తున్నాము. ఎవ ఏ విధి ఏ ఏ అధికారులు అయితే ఉన్నారో వీళ్ళందరూ తెలుసుకోవాలి. చాలా దారుణంగా విద్యార్థులు అక్కడ బస్సు స్టెప్స్ మీద నిలబడి వాళ్ళు ఎవరైనా కింద పడి వాళ్ళకి జరగరాని అపాయం ఏదైనా జరిగితే ఖచ్చితంగా బహుజన డెమోక్రటిక్ స్టూడెంట్ ఫెడరేషన్ గా ఏ విధమైన చర్యకైనా మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు వాళ్ళ పేరెంట్స్ చాలా అన్యోన్యంగా పెంచుకుని ఉంటారు కాబట్టి ఏమైనా చిన్న ఏదైనా చిన్న ఆ పిల్లలకి చిన్న గీత పడ్డా మేము మాత్రం సహించేది లేదు. ఇది ప్రతి ఒక్క అధికారి దృష్టిలో పెట్టుకొని వెంటనే విద్యార్థి విద్యార్థి బస్సు కల్పించే విధంగా కృషి చేయాలని మేము కోరుకుంటున్నాము. దయచేసి ఈ అవకాశం ఇచ్చిన అధికారులందరికీ అలాగే మీడియా మీడియా వాళ్ళకి కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.
ఇప్పటి వరకు ఎన్నిసార్లు ఇచ్చారు డిపో మేనేజర్ ఫిర్యాదు?
డిపో మేనేజర్కి ఇప్పటి వరకు దాదాపు ఐదారు సార్లు ఇవ్వడం జరిగింది. డిపో మేనేజర్ గారు ఒక్కటే మాట ఏమైనా అంటే హోళగుంద రోడ్డు చాలా దారుణంగా ఉంది, మా బస్సు పోవడం వల్ల ఒక్కసారి పోయేస్తే దాదాపుగా చాలా రిపేర్ కావడం జరుగుతుంది, మేము బస్సు కల్పించలేము, మీరు ఆ రోడ్డు మీరేస్తారో లేకపోతే అధికారులు వేస్తారో మాకైతే తెలియదు, మీరు ఆ రోడ్ బాగా చేస్తే తప్ప మేము బస్సు ఇవ్వలేమనే విధంగా ఆయన మాట్లాడడం జరుగుతుంది. ఆయన మాట్లాడడంతో పాటు ఏదైనా చిన్నగా మాట్లాడినా విద్యార్థుల మీదకి ఆయన ఏదో రౌడీ ముఖంగా వచ్చే విధంగా మాట్లాడడం కూడా జరుగుతుంది. దయచేసి ఆయన కూడా మేము ఒకటే కోరుకుంటున్నాము, ఎవరైనా విద్యార్థులకి అనుకూలంగా ఉంటేనే.